హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Vijaya. Welcome to my channel. ఈరోజు వీడియోలో సింపుల్గా chicken fry and chicken curry ఎలా చేసుకోవాలో నేను చూపించబోతున్నానండి. మీరు లాస్ట్ వరకు నా వీడియోని చూడండి. ఎలా సింపుల్గా ఎలా చేయాలో నేను ఇప్పుడు చూపిస్తానండి. ఏం లేదండి, ప్యాన్ పెట్టుకున్నాను, టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను, కొంచెం కరివేపాకు వేసుకున్నానండి ఫ్రై కోసమని, అంతేనండి. ఇప్పుడు చికెన్ కర్రీ కోసమని గిన్నె పెట్టుకుంటున్నానండి. త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నానండి. హాఫ్ కేజీ చికెన్ అండి. Fry half K G, chicken half K G, curry half కేజీనండి. Three table spoon oil వేసుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను అందులోకి చికెన్ ముక్కలు వేసుకుంటున్నానండి. నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే వేసుకోవట్లేదండి, జస్ట్ చికెన్ ముక్కలు మాత్రమే వేసుకున్నాను. అది కొద్దిసేపు మగ్గనిద్దామండి. చికెన్ల నుంచి వాటర్ అనేది పైకొచ్చి ఆ వాటర్లోనే చికెన్ అది చికెన్ అనేది ఉడకాలండి. అంతసేపు ఉడకనిద్దాం మనము. కొంచెం సాల్ట్ వేసుకొని మూత పెట్టేసుకుందామండి. ఇప్పుడు కర్రీలోకి నేను ఆనియన్స్ వేసుకున్నాను కదండి, ఇప్పుడు కరివేపాకు వేసుకుంటున్నాను, కొంచెం సాల్ట్, ఇదిగోండి చూసారు కదా, చికెన్లో నుంచి వచ్చిన వాటరేనండి అది. నేనైతే వాటర్ యాడ్ చేయలేదు. ఆ వాటర్లోనే ఆ చికెన్ అనేది మగ్గిపోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను కర్రీలోకి, కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన ఒక టూ మినిట్స్ అండి. ఆ పేస్ట్ పచ్చి వాసన అనేది పోయేంత వరకు ఒక టూ మినిట్స్ కలుపుకున్నాక ఇప్పుడు అందులోకి మనం చికెన్ వేసుకుందామండి.
ప్లీజ్ అండి, నన్ను నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా సింపుల్ రెసిపీస్ మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అవన్నీ చాలా సింపుల్గా ఉంటాయండి రెసిపీస్ అన్నీ. ఎందుకనంటే మనం ఏదైనా స్పెషల్ ఒకేషన్ ఉన్నప్పుడు స్పెషల్గా చేసుకోవాలండి. కానీ డైలీ అప్పుడప్పుడు మనం చికెన్ ఇంట్లో అయితే చేసుకొని తింటాం కదండి. అప్పుడు అన్నీ వేసుకొని చేసుకోవాలంటే కుదరదు కదండి. ఒకటి ఉంటుంది ఇంట్లో, ఒకటి ఉండదు. అలాంటప్పుడు ఇగో నేను చేస్తున్నాను కదండి, ఇలా సింపుల్గా చేసుకొని తినండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. నేనైతే రెండు పెద్ద సైజులో టమాటోలు తీసుకున్నానండి. చాలా వరకు కొంతమంది చికెన్లకి ఓన్లీ వన్ టమాటోనే వేసుకుంటారండి. నేనైతే టూ టమాటోస్, ఎందుకనంటే గ్రేవీ మంచిగా మనకి ఎక్కువ గ్రేవీ కావాలి అనుకుంటే టమాటోస్ ఒక టూ త్రీ పడాల్సిందేనండి. అప్పుడే గ్రేవీ చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొంచెం కారం వేసుకున్నానండి, అంతేనండి, ఇంకేం లేదు, సింపుల్గా చేసేస్తున్నాను. కొద్దిసేపు టమాటోలని ఉడకనిద్దామండి, మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి chicken ఫ్రై చూస్తున్నారా, వాటర్ మొత్తం ఇంకిపోయినాయండి, ఉడికిపోయింది కూడా, చికెన్ కూడా ఉడికిపోయింది. కొంచెం ఒక వన్ మినిట్ వన్ మినిట్ అండి. ఇప్పుడు ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు, ఇప్పుడు కొంచెం కారం, కొంచెం గరం మసాలా అండి. అంతేనండి. కొంచెం లాస్ట్లో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. నేను చికెన్ ఫ్రైలోకి అయితే ఎక్కువ ఐటమ్స్ ఏమీ యాడ్ చేయలేదు కానీ మీరే చూస్తున్నారు కదా. ఇదిగోండి నా చికెన్ ఫ్రై అయిపోయిందండి. చాలా సింపుల్గా చేసేసాను నేను. ఇప్పుడు టమాటాలు ఉడికిపోయినాయండి. అందులోకి కొంచెం వాటర్ వేసుకొని ఒక టూ మినిట్స్ ఉడకనిద్దామండి. ఇప్పుడు నేను చికెన్ మసాలా, గరం మసాలా, ధనియా పౌడర్ అండి ఒక గిన్నెలోనే వాటర్ వేసుకొని కలుపుకొని లోపల వేసి కర్రీలోకి వేసేస్తున్నానండి నేను. మీరు కూడా అలా చేయండి, చాలా మంచిది. అలా ఆ టేస్టే వేరే ఉంటుందండి అలా కలుపుకొని వేస్తే. డైరెక్ట్గా వేస్తే ఎందుకో అంత టేస్ట్గా అనిపించదు నాకు. ఇలా వాటర్లో కలుపుకొని వేస్తే ఆ టేస్ట్ కొంచెం డిఫరెంట్గానే అనిపిస్తుంది. మీరు కూడా ట్రై చేయండి అలా. ఇప్పుడు మసాలా వేసుకున్న ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయచ్చండి. ఇదిగోండి, నేను లాస్ట్లో సాల్ట్తో ఇలా దిష్టి తీసుకుంటానండి. మీరు కూడా అలాగే చేసేయండి. ఎందుకంటే మనం బయట నుంచి చికెన్ తెచ్చుకుంటాం కదా, చాలామంది చూస్తూ ఉంటారు, పిల్లలు తింటారండి చికెను. కాబట్టి పిల్లలు తిన్నా తినకపోయినా, మనం తిన్నా ఎవరు తిన్నా కానీ ఇట్లా దిష్టి తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. ఎలాంటి దిష్టి ఉన్నా కానీ పోతుంది. దానికోసమని అట్లా చేసుకోవాలండి. మీరు కూడా అలాగే చేసేయండి. ఇదిగోండి, ఇక్కడ నేను చపాతీ చేసేస్తున్నాను. నేనైతే కిందనే చేసేస్తున్నానండి. కౌంటర్ మీద చపాతీ పీట పెట్టుకొని ఏం చేయనండి నేను, అక్కడ క్లీన్ చేసుకొని అక్కడే చేసేస్తాను. మీరు కూడా అలాగే చేసుకోండి. రైస్ కుక్కర్లో ఆ రైస్ కూడా అయిపోయిందండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you everyone.